Hello viewers, welcome to filmcube Telugu YouTube channel. BB lovers కోసం అద్దరిపోయే వీకెండ్ ప్రోమోతో మీ ముందుకు వచ్చేసాం. లేట్ ఎందుకు మరి, చూసేద్దాం ఆ అప్డేట్స్ ఏంటో. నెత్తిన కిరీటం పెట్టి మరీ కోటింగ్, మాధురి పవర్ పీకేసిన నాగార్జున, చీకొట్టిన audience. Bigg Boss weekend promo వచ్చేసింది. అందరూ ఊహించినట్లే హోస్ట్ నాగార్జున మాధురిపై ఫైర్ అయ్యారు. అయితే డైరెక్ట్ గా మాటలతో కాకుండా ఇచ్చిన పవర్ ని పీకేసి కోటింగ్ ఇచ్చారు నాగార్జున. వైల్డ్ కార్డ్స్ హౌస్ లోకి అడుగు పెట్టినప్పుడు ప్రతి ఒక్కరికి ఒక పవర్ ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే ఆ పవర్ ఉంచుకునేందుకు వాళ్ళు అర్హులా కాదా అనేది నాగార్జున అందరినీ అడిగారు. అలా మాధురికి ఇచ్చిన పవర్ ని ఆడియన్స్ ఓటింగ్ సాయంతో పీకేశారు. ఈ ప్రోమోపై ఓ లుక్కేద్దాం. బిగ్ బాస్ హౌస్ లో ఈ రోజు ఎపిసోడ్ హీటెక్కించేలా కనిపిస్తుంది. వైల్డ్ కార్డ్స్ ఎంట్రీ ఇచ్చి వారమైంది. దీంతో వారి పర్ఫార్మెన్స్ పై నాగార్జున మాట్లాడారు. వచ్చి రాగానే ఇవాళేంటి అంతా హుషారుగా ఉన్నారు అంటూ కింగ్ అడిగారు. తర్వాత కెప్టెన్ గౌరవ్ తో 5 కిరీటాలు 5గురు వైల్డ్ కార్డ్స్ కి ఇచ్చేసాయి అని నాగ్ అన్నారు. ఇప్పుడు నేను ఒక్కో వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ ని పిలుస్తాను. ఇద్దరు ఒరిజినల్ గ్యాంగ్స్టర్స్ మాత్రమే, వాళ్ళు డిజర్వ్ are undeserve అని మాట్లాడాలి. ఓటింగ్ ప్యాడ్స్ ఇచ్చేయండి. ఈ రోజు ఆడియన్స్ చాలా హుషారుగా ఉన్నారు. Be ready with the voting అంటూ నాగ్ చకచకా చెప్పేశారు. ముందుగా మాధురికి ఆ పవర్ ఉందో లేదో డిసైడ్ చేయాలి. సుమన్, మాధురికి కళ్యాణ్కి మధ్య ఒక ఇష్యూ జరిగింది. అందులో తప్పెవరిది అని నాగ్ అడిగారు. మాధురి గారిదే సార్ అని సుమన్ శెట్టి చెప్పాడు. మీరు ఇలా మాట్లాడితే నేను వేరే విధంగా మాట్లాడాల్సి వస్తుందనే మాట అన్నాడు సార్ అని మాధురి గుర్తు చేసింది. బిగ్ బాస్ వీడియో ప్లీజ్ అని నాగ్ వీడియో చూపించారు. మాట్లాడిన విషయంలో తప్పు లేదు, మాట్లాడిన తీరులో తప్పుంది అంటూ కళ్యాణ్ మాధురి ఇద్దరిపై ఫైర్ అయ్యారు. సార్ నా వాయిసే అలా ఉంటుంది అని మాధురి కవర్ చేయబోతే కాదమ్మా ఇప్పుడు అలా లేదు కదా అంటూ చురకలు వేశారు. మాట తీరే మిమ్మల్ని అందలం ఎక్కిస్తుంది అని okay audience thumbs up or thumbs down అని ఓట్ చేయమన్నారు. దీంతో 40% అప్ 60% డౌన్ ఓటింగ్ వచ్చింది. మాధురి ఎలిమినేషన్ ని రద్దు చేసే పవర్ కి అర్హత పొందలేదు. ఆ షీల్లో ఉన్న ఆవిడ పవర్ స్టోన్ ని తీసేసుకోండి అని నాగ్ షాక్ ఇచ్చారు. తర్వాత ఆయేషా దగ్గరున్నది పవర్ ఆఫ్ నామినేషన్, రైటా రాంగా అని నాగ్ అడిగారు. ఆమె దానికి అర్హురాలే, ఎందుకంటే తను రావడం రావడమే ఒక టార్గెట్ తో వచ్చింది అంటూ తనుజ సపోర్ట్ చేసింది. నీకు తెలుసు కదా తన టార్గెట్ నువ్వే అని అంటూ నాగ్ అడిగారు. అవును సార్ టార్గెట్ చేసింది, కానీ ఇప్పుడు అని తనుజ ఏదో చెప్పబోతే ఆ విషయం తెలిసి కూడా తన దగ్గర పవర్ ఉండటం రైట్ అనుకుంటున్నావా అని నాగ్ అడిగారు. తర్వాత రీతుని అడిగారు. తన దగ్గర ఆ పవర్ ఉన్నా నాకేం ప్రాబ్లం లేదు కాబట్టి తన దానికి అర్హురాలే అని రీతు చెప్పింది. ఇది నీ గురించి మాత్రమే కాదమ్మా అని నాగ్ క్లాస్ పీకారు. నా ముందే నువ్వు నాకన్నా స్ట్రాంగ్, నేను నీతో ఫైట్ చేయను, నువ్వు ఏమన్నా అనుకో అని అన్న తనకి డైరెక్ట్గా నామినేషన్ చేసే పవర్ అవసరం లేదని నేను అనుకుంటున్నాను అని రీతు ప్లేట్ తిప్పేసింది. ఫస్ట్ ప్రాబ్లం లేదు అంది, ఫైనల్గా ప్రాబ్లం ఉంది అంటుంది అని నాగ్ అన్నారు. ఇలా మిగిలిన వైల్డ్ కార్డ్స్ విషయంలో కూడా నాగ్ మాట్లాడారు. మరి ఆ అప్డేట్స్ ఏంటో తెలుసుకోవాలి అంటే please subscribe Film Cube Telugu YouTube channel.